Hi friends, Ramu house construction tip ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునేది ఏంటి అంటే, మనం కొత్త ఇల్లు నిర్మించుకునే ముందు మనం గోడలు కట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా దగ్గరుండి కట్టించుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ గోడల్లో మనకి నాలుగు అంగుళాలు కూడా అలాగే తొమ్మిది అంగుళాలు కూడా ఉండటం అయితే జరుగుతుంది. ఈ రెండు గోడలు కట్టేటప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కట్టేటప్పుడు మనం జాగ్రత్తగా కట్టకపోతే క్రాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ క్రాక్స్ రాకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం ఈరోజు. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళే ముందైతే మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. దీనివల్ల రేపు పొద్దున మీరు కొత్త ఇంటి గోడలు కట్టించుకునేటప్పుడు జాగ్రత్తగా ఎటువంటి కంప్లైంట్స్ లేకుండా కట్టించుకోవచ్చు. అలాగే మన ఛానల్కి లైక్స్ కూడా రావట్లేదు, కొద్దిగా లైక్ సపోర్ట్ కూడా ఇవ్వండి, ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. ఇటువంటి ఇన్ఫర్మేషన్ అనేది అందరూ తెలుసుకుంటారు. సరే ఫ్రెండ్స్, ఇక లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఈ నాలుగు అంగుళాలు కూడా తొమ్మిది అంగుళాలు కూడా అలాగే మన ఇంటికి ఎలక్ట్రికల్ పైపులు పెట్టించుకుంటాం కదా, ఎలక్ట్రికల్ వర్క్ చేయించుకుంటాం, ప్లంబింగ్, ఎలక్ట్రికల్ వర్క్. ఈ ఎలక్ట్రికల్ వర్క్ చేయించుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నాలుగు అంగుళాల గోడ కట్టించుకునేటప్పుడు మనకి ఈ హైట్, మన బిల్డింగ్ హైట్ ఏదైనా ఎంత హైట్ అయితే కడుతున్నామో ఆ ఎత్తును బట్టి మనం నాలుగు అంగుళాల గోడకి సెంటర్లో కంపల్సరిగా బెల్ట్ బీమ్ అనేది వేయాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఆ బెల్ట్ బీమ్ కానీ వేయకపోతే గోడ అనేది చాలా డెలికేట్గా అనేది ఉండటం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఎలక్ట్రికల్ పైపులు పెట్టేటప్పుడు వాళ్ళు ఆ ఎలక్ట్రికల్ గాళ్ళు కొట్టేటప్పుడు, పైపులు గాడి కొట్టేటప్పుడు కూడా అది వైబ్రేషన్కి అదిరి బీట్లు వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? అందుకనే కంపల్సరీగా ప్రతి నాలుగు గంటల గోడ కూడా ఆ ఎంత హైట్ అయితే కడతామో అంత హైట్ సెంటర్ చేసి బెల్ట్ బీమ్ అనేది ఇవ్వాలి ఫ్రెండ్స్ కంపల్సరీగా. లేకపోతే మనం గోడని బెల్ట్ బీమ్ కానీ ఇవ్వలేదు అనుకోండి, గోడ అనేది ఇప్పుడు అందరూ కూడా స్తంభాలు వేసే ఇళ్ళు అయితే నిర్మించడం జరుగుతుంది. ఈ స్తంభాలు కట్టినప్పుడు మనకి ఆ చివర ఈ చివర స్తంభం ఉంటుంది, దానికి మధ్యలో మనం సిమెంట్తో జిగురుపాలు రాసి ఆ బీట రాకుండా కడతాం. అయినా సరే అది డైరెక్ట్గా స్తంభంలోకి ఎక్కదు కాబట్టి పిల్లరు గోడ ఇప్పుడు సపరేట్గా ఉంటుంది జాయింట్లో, కాబట్టి ఆ గోడ అనేది ఎక్కువ బెల్ట్ బీమ్ మీద మాత్రమే బేస్ అయి ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఆ బెల్ట్ బీమ్ కానీ వేయలేదు అనుకోండి, సపోజ్ మనం చెప్తున్నాను, చాలా డెలికేట్గా ఉంటుంది. ఎలా అంటే ఈ విధంగా ఇలా నెడితే గోడ అనేది పడిపోవడం జరుగుతుంది ఆ బెల్ట్ బీమ్ లేనప్పుడు, అంత డెలికేట్గా ఉంటుంది. కంపల్సరీగా మీరు ప్రతి నాలుగు గంటల గోడ కూడా ఎంత హైట్ అయితే అంత హైట్ మధ్యలో బెల్ట్ బీమ్ అనేది కంపల్సరీగా వేయాలి ఫ్రెండ్స్, ఓకేనా? తర్వాత ఇకపోతే ఈ నాలుగు గోడకి మన ఎలక్ట్రికల్ వర్క్స్ చేసే వాళ్ళు పైపులు పెట్టేటప్పుడు మనం గోడకి వాళ్ళు గాడి పైపు గాడి కొట్టేటప్పుడు మన దగ్గర చిన్న హ్యాండ్ మిషన్ ఉంటుంది కదా, హ్యాండ్ మిషన్తో ముందు గాడి కొట్టుకొని మార్కింగ్ చేసుకొని గాడి కొట్టుకొని సుత్తి ఉలికమ్మతో మనం గాడి కొట్టిన తర్వాత అందులో ఉన్న స్క్రాప్ని సుత్తి ఉలికమ్మతో మనం గాడి కొట్టిన తర్వాత తీసేస్తే చాలా సేఫ్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అలా కాకుండా వాళ్ళ దగ్గర మిషన్స్ అనేవి ఉంటాయి. అంటే ఆ టైంలో మిషన్ లేక పెద్ద మిషన్తో గాడి కొట్టాక ఆ గాడిని పెద్ద మిషన్తో తీయడం అనేది చేస్తూ ఉంటారు. ఆ మిషన్ పెద్ద మిషన్ ఎట్టినప్పుడు ఆ మిషన్ వైబ్రేషన్కి గోడ అనేది కన్ఫామ్గా క్రాక్స్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అది అప్పుడేమీ కనపడదు, ఎందుకంటే గోడ రఫ్గా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న క్రాక్స్ అయితే రావడం జరుగుతుంది, అప్పుడేమీ కనపడదు. అవి ప్లాస్టింగ్ చేసిన తర్వాత ఆ బీట అనేది వస్తుంది. ఓకేనా? ఎప్పుడైనా ఫ్రెండ్స్ మనం ప్లాస్టిక్ చేయకముందే గోడలు బేట్లో క్రాక్లు రాకుండా చాలా జాగ్రత్తగా మనం అలా స్టాండర్డ్గా బెల్ట్ బీమ్ వేసి కరెంటు గాళ్ళు కరెంటు పైప్స్ పెట్టేటప్పుడు కూడా, ఎలక్ట్రికల్ పైపులు పెట్టేటప్పుడు కూడా పెద్ద మిషన్తో కాకుండా హ్యాండ్ మిషన్తో గాడి కొట్టి సుత్తి ఉలికమ్ముతో అనేది ఆ వేస్టేజ్ అనేది తీసుకొని చాలా జాగ్రత్తగా మనం తీసుకుంటేనే అది స్టాండర్డ్గా ఉంటుంది ఫ్రెండ్స్. లేదంటే కంపల్సరీగా ఆ మిషన్ పెట్టిన వైబ్రేషన్కి బీటలు అనేది రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ముఖ్యంగా మెయిన్ మనం సుత్తి ఉలికమ్మితో నాలుగు అంగుళాల గోడతో సుత్తేను మన దగ్గర ఉండే ఉలికమ్మితోనే ఆ గాడి అనేది స్క్రాబ్, అందులో ఉన్న స్క్రాబ్ అనేది బయటికి తీయాలి తప్ప మిషన్స్తో కానీ తీసామంటే కంపల్సరీగా నాలుగు అంగుళాల గోడ బీట అనేది వస్తుంది. ఓకేనా? తర్వాత ఇక పోతే ఈ నాలుగు గోడలో పైన మనం పిట్టగోడ అనేది కట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. పిట్టగోడలకు కూడా ప్రతి నాలుగు గోడ కడతాం కదా, పిట్టగోడలకు ఎప్పుడైనా నాలుగు అంగుళాల పాళీని కట్టాలి ఫ్రెండ్స్. ఇలా గోడను కట్టకూడదు. ఇలా గోడను కొడితే మనం ఎంత స్టాండర్డ్గా కట్టి బెల్ట్ బీమ్ వేసినా సరే స్టాండర్డ్ అయితే ఉండదు, పీటలు వస్తుంది, పడిపోతుంది ఎప్పటికైనా సరే. ఇలా పాళీలు అనేది పిట్టగోడ కన్ఫామ్గా కట్టుకోవాలి. ఇలా కట్టుకున్న తర్వాత మనకి టాప్ మీద కంపల్సరీగా బెల్ట్ అనేది ఇవ్వాలి ఫ్రెండ్స్. ఓకేనా? అది ప్రహరీ గోడైనా పిట్టగోడైనా ఇంట్లో మన రూమ్స్ కట్టుకునే అడ్డుగోడైనా సరే కంపల్సరీగా మధ్యలో మనం బెల్ట్ బీమ్ వేయాలి. పిట్టగోడలకి అలాగే ప్రహరీ గోడలకి నాలుగు కట్టుకు కంపల్సరీ టాప్లో వేయాలి ఫ్రెండ్స్. ఓకేనా? బెల్ట్ అనేది టాప్లో వేయాలి. అలా టాప్లో వేయడం వల్ల గోడలు అనేది ఎప్పటికీ కూడా క్రాక్స్ రాకుండా స్టాండర్డ్గా అయితే ఉండడం జరుగుతుంది. ఓకేనా? తర్వాత ఫ్రెండ్స్ మనం ఇక పోతే ఈ తొమ్మిది అంగుళాల గోడ కట్టేటప్పుడు ప్రతి గోడ ఇటుక కూడా ఇలా జాయింట్ అనేది కంపల్సరీగా ఎక్కేలా కట్టుకోవాలి ఫ్రెండ్స్. అందులో స్క్రాప్స్ ముక్కలు ఉంటాయి, ముక్కలు వేసి వేస్టేజ్ పెట్టి కట్టినా సరే క్రాక్స్ అనేవి రావడం జరుగుతుంది. అలాగే మనం గోడ కట్టేటప్పుడే ఎక్కడ కిటికీ కావాలో ఎక్కడ హోల్ కావాలో ముందే మనం ప్లాన్ ప్రకారం కిటికీ గుమ్మాలు ఇవన్నీ కూడా కరెక్ట్గా ఇంటర్స్ కానీ మొత్తం కూడా ప్లాన్ ప్రకారం ముందే పెట్టుకోవాలి. ఒకవేళ మనం కట్టేసిన తర్వాత ఇక్కడ కిటికీ ఇక్కడ గుమ్మం చేర్పులు మార్పులు చేసేలా ఉంటే మళ్ళీ మనం అక్కడ ఎక్కడైతే మనం ప్లాన్ మారాక హోల్ పెట్టాలో అక్కడ మనం హోల్ పెట్టేటప్పుడు గోడ అనేది కూడా చుట్టూ మన స్తంభాల దగ్గర పైన బీమ్ దగ్గర వదిలేయటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం వాటిని సుత్తి ఉలికమ్ముతో సమ్మిటతో ఆ పరికరాలు ఉపయోగించి మనం ఆ గోడని బద్దలు కొడతాం కాబట్టి ఎక్కువగా క్రాక్స్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. ఆ కట్టేటప్పుడే తొమ్మిది అంగుళాల గోడ ఎక్కడ ఏది కావాలో ముందే ప్లాన్ ప్రకారంగా పెట్టుకోవడం చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్. అలాగే గోడలు కట్టాక కూడా వాటరింగ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అనేది. ఈరోజు గోడలు కడితే నెక్స్ట్ డే నుంచి కనీసం వన్ వీక్ అనేది ఒక వారం అనేది పొద్దున్న సాయంత్రం కంపల్సరీగా క్యూరింగ్ అనేది చేయాలి. అలా చేయకపోయినా సరే గోడలు అనేవి బీట్లు అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇల్లు కట్టేటప్పుడు ఒకవేళ ఎక్కడైనా గోడ క్రాక్స్ వచ్చిందనుకో తాపీ మేస్త్రిని అంటారు తప్ప ఇంతకుముందు చేసిన ఎలక్ట్రికల్ వర్కుల్ని ఒకవేళ మీరు టైం టు టైం వాటరింగ్ చేయకుండా అశ్రద్ధ చేస్తే దానివల్ల కూడా బీట్లు వస్తుంది. టైంకి వాటర్ అయిపోయినా సరే అని ఎవరో గుర్తించరు ఫ్రెండ్స్, ఓకేనా? ఎప్పుడైనా సరే ఒక గోడ స్టాండర్డ్గా ఉండాలి అంటే ఎలక్ట్రికల్ కాడ నుంచి, వాటరింగ్ కాడ నుంచి, మేస్త్రి కరెక్ట్గా కట్టే కాడ నుంచి అన్ని విషయాల్లో మనం జాగ్రత్తగా ఉంటేనే మన గోడలన్నీ స్టాండర్డ్గా క్రాక్స్ రాకుండా ఉంటాయి ఫ్రెండ్స్, ఓకేనా? సరే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పిన విషయాలు మీకు అర్థమైనాయని నేను అనుకుంటున్నాను. ఎవరై ఎవరికైనా ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. నేను ఆ కామెంట్కి తగ్గ వీడియో అయితే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, thanks for watching. జై హింద్.